హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Nihira collections. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు అయితే మీకు ఒక మంచి కలెక్షన్తో నేనైతే మీ ముందుకు వచ్చేసాను. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఇంతవరకు ఇవి ఎవ్వరు ఆన్లైన్లో సేల్ చేయలేదు అండి. నేను చూసినంత వరకు అయితే ఎవరు సేల్ చేయలేదు. సూపర్ డూపర్గా ఉన్నారు. తీసుకున్న వాళ్ళు మంచి రివ్యూస్ ఇచ్చారు. మన దగ్గర ఓన్లీ ప్రెజెంట్ ఇప్పుడైతే ఫోర్ కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి వచ్చేసి ఆఫర్లో మాత్రమే ఉన్నాయి. ఫస్ట్ ఇంకెందుకు లేటు, కలెక్షన్లోకి వెళ్ళిపోదామా? ఓకే, ఇవండి మంచి సాఫ్ట్ డిజిటల్ రిచ్ పళ్ళు శారీస్. ఎక్సలెంట్గా ఉంది శారీ అంతా. ఇలా మీకు ఫ్లోరల్లో ఇలా వచ్చేస్తుంది. మొత్తం శారీ అంతా ఈ విధంగా వచ్చేస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళుకి మీకు ట్యాజిల్స్ కూడా వచ్చేస్తాయి. ఓకే, నెక్స్ట్ ఇది వచ్చేసి బ్లౌజ్ కండి. బ్లౌజ్ కూడా ఇలా మనకి ఫ్లోరల్లో వచ్చేస్తుంది, బార్డర్ అనేది వచ్చేస్తుంది. మీకు శారీ అంతా ఇలా డిజైన్ వచ్చేస్తుందండి. శారీ అంతా ఇలా ఫ్లోరల్ డిజైన్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్గా ఉంది శారీ అయితే. శారీస్ గురించి మాటలు లేవు, మాట్లాడుకోవాలి. ఇవి తీసుకొని మీరు కిడ్స్కి లెహెంగాస్ కానీ, ఏమంటారు, హాఫ్ శారీస్ కానీ స్టిచ్చింగ్ చేపిస్తున్న బడ్జెట్ ఫ్రెండ్లీ శారీస్ అండి. సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. Only eight ninety nine free shipping అండి. ఆఫర్ ప్రైస్లో only eight ninety nine free shipping. Next one more colour అండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి. మీ శారీ దగ్గర చాలా షైనింగ్గా ఉంది. లైట్ వెయిట్ శారీ అండి. చాలా లైట్ వెయిట్గా ఉంది శారీ వచ్చేసి. చాలా బాగుంది. వేర్ చేశాక సూపర్ అంటే సూపర్గా ఉంది. తీసుకున్న వాళ్ళైతే నాకైతే మంచి రివ్యూ ఇచ్చారు. Okay, offer price only eight ninety nine free షిప్పింగ్లో ఉంది. కావాల్సిన వాళ్ళు వెంటనే బుక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి వన్ మోర్ కలర్ అండి. మంచి టమాటో రెడ్ కలర్ అండి. Tomato red colour sari super అంటే సూపర్గా ఉంది శారీ. ఓకే, మీకు శారీకి ట్యాజిల్స్ వస్తాయి ప్రతి శారీకి. చాలా షైనింగ్గా ఉంది. మనకి పట్టు స్టైల్, పట్టు శారీస్కి వచ్చిన స్టైల్లో అలా షైనింగ్గా ఉంది. బార్డర్ అనేది సూపర్ అంటే సూపర్గా ఉంది. శారీ వచ్చేసి చాలా లైట్ వెయిట్ శారీస్, సాఫ్ట్గా ఉంది. ప్యూర్ డిజిటల్ శారీస్ అండి. చాలా బాగుంది. అబ్బా, ఈ కలర్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. మంచిగా బ్లూ కలర్, మన రిన్ సోప్ కలర్, ఆ కలర్ అంటే సూపర్గా ఉంది. ఇది కిడ్స్కి అయితే సూపర్గా ఉంటుంది. లెహెంగాస్ పట్ల అలా కుట్టిస్తే అయితే ఎక్సలెంట్గా ఉంటుందండి. Eight ninety nine free shipping అండి. Only eight ninety nine free shipping. Saris అయితే మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు. చాలా బాగుంది శారీ వచ్చేసి. ఎవరు మిస్ చేసుకోవద్దు. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కింద టైటిల్లో నెంబర్ ఇస్తాను, నెంబర్కి వాట్సాప్ అనేది చేయండి. ఓకేనా? Eight ninety nine free shipping అండి. రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయి. ఎవరు మిస్ చేసుకోవద్దు. మంచి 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 కలెక్షన్స్ ఉన్నాయి. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కింద కామెంట్ చేయండి. Thank you, thank you so much. Bye bye.